తందూరి చికెన్ రెస్టారెంట్కి వెళ్ళి గంటలు గంటలు వెయిట్ చేసి ఆర్డర్ వచ్చిన తర్వాత టేస్ట్ చేసి అది నచ్చక ఈ నాన్సెన్స్ అంతా లేకుండా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి ఈజీగా. ప్రాసెస్ చూద్దామా? సో దానికోసమైతే నేను ఒక థై పీస్, ఒక లెగ్ పీస్, ఒక వింగ్ మూడు తెప్పించానండి. అంటే డిఫరెంట్గా ఉంటాయి కదా, మూడు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయన్నమాట. సో అవైతే తెప్పించాను. మా హస్బెండ్కి తెలియక విత్ స్కిన్ తీసుకొచ్చారు. నేనైతే తర్వాత దాన్ని రిమూవ్ చేసేసానులేండి, విత్ స్కిన్ బాగుండదు. ఓకేనా? సో చక్కగా అలా తెప్పించి వాటిని చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా? ఈ పీసెస్ని మ్యారినేట్ చేయడానికి ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. ఇది కొంచెం అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్నదైతే బాగుంటుందండి, ఫ్రిడ్జ్లో పెట్టింది కాకుండా. నెక్స్ట్ చికెన్ మసాలా, ఇది నేను బయట షాప్లో కొనుక్కొచ్చిందే వాడుతున్నానండి. ఇది కూడా ఒక అంటే టేబుల్ స్పూన్ కాదు, ఒక చిన్న స్పూన్ ఉంటుంది కదా, అది తీసుకోండి. నెక్స్ట్ గరం మసాలా, ఇది కూడానండి ఒక స్పూన్ తీసుకోండి. అంటే నేను స్పూన్తో వేయట్లేదు, మనకి ఐడియా ఉంటుంది కాబట్టి అప్రాక్సిమేట్గా వేసేస్తున్నాను. నెక్స్ట్ తగినంత పసుపు అండ్ ఒక 2 స్పూన్ల కారపొడి. కొంచెం కారపొడి ఎక్కువే వేసుకోండి, స్పైసీగా ఉంటే బాగుంటుంది. Next 1.5 spoon salt. Salt కారము ఇవన్నీ మీ ఇష్టం అండి, నేను ఖచ్చితంగా ఇంతే వేయండి అని చెప్పను. సో నెక్స్ట్ ఒక బౌలు పెరుగు, ఫ్రెష్గా ఉన్నటువంటి పెరుగు అండ్ నెక్స్ట్ కొంచెం ఆయిల్. ఓకేనా? ఎక్కువ పోయొద్దు, కొంచెం ఒక 2 స్పూన్ల వరకు వచ్చే వరకు పోయండి. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ రసం పిండేసేయండి. ఓకేనా? నిమ్మకాయ రసం పిండితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది ఆప్షన్, మీ ఇష్టం, బట్ ఉంటే మాత్రం టేస్ట్ బాగుంటుంది. ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. సో అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు చక్కగా ఆ ముక్కల్ని, అంటే ఆ పీసెస్కి ఈ మసాలా ఐటమ్స్ అన్నీ కూడా బాగా పట్టే విధంగా ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల పాటు బాగా ప్రాపర్గా మిక్స్ చేసేసేయండి. మసాలా వాటికి ఎంత బాగా పట్టిస్తే వాటి టేస్ట్ అనేది అంత మంచిగా ఉంటుందండి. మ్యారినేట్ చేయడానికి, I mean మసాలాని ఆ ముక్కలకి పట్టించడానికి కొంచెం టైం తీసుకోండి, హడావిడేం లేదు. సో దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి 1.5 అవర్ కానీ 2 అవర్స్ కానీ పక్కన పెట్టేసేయండి, కదిలించొద్దు. ఇప్పుడు నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి చక్కగా ఆయిల్ పోసాను. చూసారా? ఆఫ్టర్ 1.5 అవర్, అంటే నేను గంటన్నరే నానబెట్టాను, మీ తర్వాత మీ ఇష్టం, కొంచెం ఎక్కువైనా పర్వాలా తక్కువైనా పర్వాలా, కానీ గంటకు తక్కువ కాకుండా చూసుకోండి. ఇప్పుడు చక్కగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఏమండి, ఫ్లేమ్ అంటే స్టవ్ మాత్రము లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉండే విధంగా మాత్రమే చూసుకోండి. హై ఫ్లేమ్లో అయితే దయచేసి అస్సలు పెట్టొద్దు, టైం ఎక్కువ తీసుకుంటుంది. నాకైతే ఒక 2 అవర్స్ దాకా పట్టింది ఇది చేయడానికి. అయినా పర్వాలే, టేస్ట్ కావాలంటే టైంని స్పెండ్ చేయాలండి. ఓకే, సో చక్కగా ఆ పీసెస్ అన్నీ ఆ ఆయిల్లోకి వేసేసి అటు ఇటు తిప్పుతూ, ఎక్కువగా తిప్పొద్దు, అప్పుడప్పుడే తిప్పండి, మరీ ఫ్రీక్వెంట్గా తిప్పొద్దు, ముక్క పాడైపోతుంది.
అటు ఇటు తిప్పుతూ చక్కగా చెప్పానుగా, నాకైతే 2 అవర్స్ పట్టింది, మినిమం 2 అవర్స్ పట్టింది ఇది రెడీ అవ్వడానికి. లో ఫ్లేమ్లో పెట్టాను నేను, మీడియం ఫ్లేమ్లో పెట్టలేదు, లో ఫ్లేమ్లో పెట్టాను. చక్కగా దానిపైన లిడ్ పెట్టేశాను. లిడ్ పెట్టడం వల్ల బెనిఫిట్ ఏంటంటే ముక్క మగ్గుతుంది. ఓకేనా? ఫస్ట్ హాఫ్ అన్ అవర్ మాత్రమే లిడ్ పెట్టండి, తర్వాత వద్దు. ఒక హాఫ్ అన్ అవర్ లిడ్ పెట్టి అంటే మూత పెట్టేసి మగ్గనివ్వండి ఆయిల్లో, తర్వాత తీసేసి ఫ్రై చేసేసేయండి. ఓకేనా? ఈ విధంగా ముక్కల్ని చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఎర్రగా వచ్చేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఇంట్లో. నేనైతే ముఖ్యంగా మా బాబు హాస్టల్లో ఉంటాడు కదా, వాడి ఇంటికి వచ్చినప్పుడు ప్రతిసారి వాడికి చాలా ఇష్టం ఇదంటే, వాడికి ఇది చేసి పెడుతూ ఉంటానన్నమాట. సో ఫైనల్గా చూస్తున్నారు కదండి ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. వీటిని నార్మల్ రైస్లో కన్నా కూడా బిర్యానీకి టేస్ట్ ఉంటుంది, లేదా విడిగా అయినా సరే మళ్ళీ లెమన్ అండ్ ఆనియన్ కాంబినేషన్తో తింటే సూపర్ టేస్ట్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి.